Hi friends, welcome back to my channel Chinnu talks. ఈరోజు వీడియోలో అయితే పార్ట్ 3 అనుకోండి. ఇక్కడ కొన్ని గార్డెన్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో నావి ఏవైతే మీరు చూసినట్టయితే ఈ వీడియో అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోస్లో అయితే ఇక్కడ చాలా చిన్న మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చి మొక్క అదంతా కూడా బాగా కాసింది, మిర్చి కూడా చాలా ఎక్కువగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా నేను ముందు వచ్చే మన షార్ట్స్లో అయితే పోస్ట్ చేస్తాను. చూడండి ఎంత బాగా మిరప బాగా కాసినాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా భలే ఉన్నాయి. ఇట్లా మన సొంత చెట్లు మనమే పెంచుకొని వాటికి వచ్చే కూరగాయలైనా ఫ్లవర్స్ అయినా ఏవైనా అలా మన చేతులతో మనం తెంపుకుంటే చాలా బాగుంటుంది కదా, అదొక హ్యాపీనెస్ అనమాట. ఇక్కడ కొన్ని పండిపోయినాయండి, దాన్ని మనం ఎండుమిర్చిలా కూడా యూస్ చేసుకోవచ్చు. అట్లానే చెట్టుకు వదిలేస్తే పండుమిర్చిలా అయిపోతాయి, ఇంకా కొన్నాళ్ళు వదిలేస్తే డ్రై అయిపోతాయి అన్నమాట. లాస్ట్ టైం వంగ చెట్లు చూసారు కదా, బాగా కాసినాయి. ఇంక ఈ కాపు అయిపోయిందంట. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ నార్మల్ మొక్కలు, కాగడ మల్లెపూలు, గులాబీ చెట్లు, నూరు వరహాలు అవన్నీ మిక్స్ చేసి అట్లా ఉన్నాయి. లాస్ట్ టైం మీరు వీడియోలో చూసినట్టయితే టమాటా మొక్క చాలా చిన్నది, ఇప్పుడు కాయలు కాసేసినాయి అంట. ఇంకా కాయలు వస్తూనే ఉన్నాయి, కానీ పిల్లలు ఎవరు ఉంచట్లేదు, పచ్చిగా ఉన్నప్పుడే కోసేస్తున్నారు అని అంటున్నారనమాట. ఇక్కడ అంతా కూడా నార్మల్ మొక్కలే ఫ్రెండ్స్, నార్మల్గా చూపిస్తున్నాను అంతే. ఇంకా గోంగూర, నూరు వరహాలు, గోరింటాకు అట్లా ఉన్నాయి. ఈసారి అయితే మునక్కాయలు అయితే బాగా కాసినాయి. చెట్టు నిండా ఆకు కంటే మునక్కాయలే ఎక్కువ ఉన్నాయి కదా, బాగా అయితే కాసినాయి. కాకపోతే కాస్ట్ కూడా అలానే చెప్తున్నారు, ఫ్రీగా ఏమీ ఇవ్వట్లేదు. అంటే ఆ చెట్టు పక్కన వాళ్ళదనమాట. ఎంత 20 రూపీస్కి 3 అలా ఇస్తున్నారంట. ఇది వచ్చేసి పుదీనా, పుదీనా అయితే వెరక పూసేసింది అంతే. ఇంకా దీనికి నేను వీడియో తీసుకునే ముందు రోజే కట్ చేసుకున్నారు ఎవరికో కావాలని చెప్పేసి, సో అందుకని అలా ఉంది. ఇంకా ఇక్కడ పేడ కల్లాపులు అవన్నీ వేస్తారు, అందుకని కొంచెం అట్లా మట్టి మట్టిగా అయిపోయింది. కాకపోతే మంచిదే, శుభ్రంగా కడుక్కొని యూస్ చేసుకోవచ్చు కావాలంటే. ఇక్కడ మందార చెట్టు లాస్ట్ టైం కంటే కూడా కొంచెం బాగా పెరిగిందనమాట. కానీ ఆకు వచ్చేసి చిన్న చిన్న ఆకు, చక్కగా తలకి మందార ఆకు పెట్టుకుంటారు కదా చాలామంది, కలబంద అట్లా కలుపుకొని అట్లా పెట్టుకుంటాకైతే ఈ ఆకు అయితే బాగా పనిచేస్తుంది. ఇంకా మల్లెపూలు సీజన్ వచ్చేసింది, సమ్మర్ వచ్చేసింది అంటే మల్లెపూలు బాగా వస్తాయి. పాతాకంతా కూడా దూసేశారు కొంతవరకు అయితే. చూడండి ఫ్లవర్ అయితే వస్తుందన్నమాట. 3 మొగ్గలు అయితే వచ్చినాయి మల్లెపూలు. ఫస్ట్ పువ్వు అనమాట మా అక్క పెట్టుకుంది అదైతే.
ఇంకా ఆ పక్కన వచ్చేసి విరజాజి చెట్టు ఉంది, అదైతే ప్రస్తుతానికి పూయట్లేదు. ఇక్కడ చూసారా కనకాంబరాలు చాలా పూసినాయి అండి కనకాంబరాలు అయితే. మాకైతే ఇవి కడితే కరెక్ట్గా 2 మూరలు వచ్చినాయి అనమాట. చిక్క మాల అనమాట, చాలా చిక్కటి మాల 2 మూరలు అయితే వచ్చినాయి. ఇవన్నీ ఫ్లవర్స్ అనమాట, మొత్తం అటు ఇటు కనకాంబరాలు. ఇక్కడ ఇంకా చిన్న చిన్న కరివేపాకు మొక్కలు ఉన్నాయి. మనకి ఏమన్నా తాలింపులు పెట్టుకోవాలంటే కబుక్కుమని వచ్చి కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ సపోటా చెట్టు ఉంది, కాయలు అయితే వస్తున్నాయి. ఆ హైబ్రిడ్ కాయలని అనుకుంటున్నాను నేనైతే, భలే ఉన్నాయి చూడడానికైతే. ఇట్లా మన ఇంట్లోనే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ ఇట్లా పండించుకుంటాం అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు చెట్టు, ఇక్కడ కూడా కరివేపాకు చెట్లు బుడ్డి బుడ్డివి చాలానే ఉన్నాయన్నమాట. మీరు కూడా ఇట్లా ఇంట్లో పెంచుకుంటారు, ఆనవాయితీ అని చాలామంది అంటారు కరివేపాకు చెట్టు. కానీ చాలామందికి కరివేపాకు చెట్టు అనేది అంత త్వరగా పెరగదంట, ఎందుకో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. చాలామంది పెంచుతారు, ఇంకా అదేంటి రైస్ వాటర్ అని అవన్నీ పోస్తూ ఉంటారు త్వరగా గ్రోత్ అవ్వడానికి రావడానికి కరివేపాకు చట్నీ. కానీ చాలామందికి అంత తొందరగా రాదు అని అంటారు. ఇక్కడైతే టమాటాలు స్టార్ట్ అయినాయండి, ఇంకా పండలేదు, ఒకటో రెండో పండినాయి అంతే. చూడండి కింద ఒక కాయ పండింది అనమాట, కాకపోతే బాగా వచ్చినాయి అనమాట, మన కర్రీలోకి సరిపడతాయి అనమాట. ఇక్కడ కూడా మల్లి చెట్టు అండి, దూసారు, చిగురు వచ్చింది, ఇంకా ఫ్లవర్స్ చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి అనమాట. పసుపు పూల చెట్టు మీలో ఎంతమందికి గుర్తుంది చూసారా, ఎంత బాగుందో అసలుకి, ఎంత చక్కగా పూసేసిందో చెట్టు అంతా కూడా, ఎంత అందంగా ఉందో, చాలా నచ్చేసింది నాకు అసలు ఈ చెట్టు అయితే. ఎంత ఇదైతే చిలకమత్తి పూలు అని అంటారు కదా, గులాబీ టైప్లో ఉంటాయి అవండి. కట్టాను అని చెప్పాను కదా పువ్వులు అయితే చూడండి 2 మూరలు అయితే వచ్చినాయి అనమాట మాకు. మేమైతే ఇవి శివరాత్రి రోజు పెట్టుకున్నాము, నేను అక్క అయితే, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా చిక్కుడుగాయలు అలానే సొరపాదు పొట్లపాదు కూడా చూపిస్తాను మీకు. చూడండి చిక్కుడుగాయ, సొరపాదు అలానే పొట్లకాయ 3 చెట్లు ఇక్కడ పాదులు మిక్స్ అనమాట. 3 పాదులు, సారీ 3 పాదులు మిక్సింగ్లో ఉన్నాయన్నమాట. చూడండి మీకైతే ఎండగా ఉంది, ఆఫ్టర్నూన్ టైము బాగా ఎండగా ఉంది. చూడండి దగ్గరికి చూపిస్తున్నాను. చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, అంతకుముందే కట్ చేశారు, సో అందుకని అంత ఎక్కువ లేవు. ఇంకా మీకు ఈ వీడియోలో పొట్లకాయలు కూడా చూపిస్తాను చూడండి.
అయిగోండి బుడ్లు బుడ్డు పొట్లకాయలు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట, భలే ఉన్నాయి. చాలామందికి నచ్చదు కదా పొట్లకాయలు, కానీ కర్రీ కరెక్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ పక్కన బుడ్డి సొరకాయ కూడా ఉందండి, చాలా చిన్నది, భలే క్యూట్గా ఉంది. అదైతే బయట మార్కెట్లో 20 రూపీస్, 15 రూపీస్ అట్లా చెప్పి అమ్మేస్తూ ఉంటారు. ఇదిగోండి కొన్ని పొడిగి కూడా ఉన్నాయి, పొట్టి అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇది ఈ వీడియో అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మీకు డౌట్స్ are comments ఉంటే చెప్పండి, నేను క్లియర్ చేస్తాను, కామెంట్లో చెప్పండి. ఇక్కడ ఇంకా వంకాయ చెట్లు అండి, తెల్ల వంకాయ, నార్మల్ ఎప్పుడు వచ్చే వంకాయలు అన్నీ మిక్స్డ్గా ఉన్నాయన్నమాట. ఇంకా మ్యాంగోస్. ఇంకా నా వీడియోలు ఎవరైనా చూడకపోతే చూడండి. Thanks for watching. Bye bye.